Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు బెండకాయ పకోడీ చేస్తున్నానండి. అది పెళ్ళిళ్ళ ఫంక్షన్లో వడ్డించేటటువంటి బెండకాయ పకోడీ ఎలా ఉంటుందో అలా చేసి చూపిస్తాను. అది ప్రాసెస్ కూడా కొంచెం ఈజీ అండి. ఎలా చేయాలనేది చెప్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని కొద్దిగా కారం, ఒక ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవి ఒక పది వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకొని పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ పల్లీలు, కొద్దిగా జీడిపప్పు, ఇవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి, one spoon cornflour, one spoon maida, one spoon బియ్యం పిండి, కొద్దిగా సాల్ట్. సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇవి ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవి బెండకాయ ముక్కలు ఇలాగ క్రాస్గా కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇవి ఒక పావు కేజీ బెండకాయలు తీసుకున్నాను. ఇవి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే అలాగే వేసేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్నానండి. కొద్దిగా తడి పొడిగా వాటర్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. బాగా ఎక్కువ వాటర్ కూడా జిమ్మకూడదు, బాగా పలచగా అయిపోతుంది పిండి. మళ్ళీ నూనె కూడా ఎక్కువ లాగేస్తుంది. ఇలా కలుపుకుంటే చాలు. ఇలా వేసేసుకుందాం. ఇంకా ఆయిల్ పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాం కదా, వేసేసుకుందామండి పకోడీ. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి, ఎందుకంటే లోపల పచ్చి అలాగే ఉంటుంది, మళ్ళీ లోపల వేగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే బాగా వేగుతుంది. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి, తర్వాత తిప్పుకోవాలి.
చూసారా, భలే క్రిస్పీగా వస్తున్నాయి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ వేపితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, తీసేసుకుందామండి. ఇవి వేగిపోయినాయి, ఇలా తీసేసుకున్నాను పకోడీ. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేసేసుకుందాం. ఇవి కూడా వేగిపోతున్నాయి, తీసేసుకుందామండి. చూసారా, ఇవి క్రిస్పీగా భలే ఉన్నాయి. పిల్లలకు కూడా తినడానికి బాగుంటాయి. స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. తీసేసుకుందాం ఇవి కూడా. ఇలా పకోడీలు అన్నీ వేపేసి ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇలా పేపర్ నాప్కిన్ కవర్లు పేపర్ మీద వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా లాగేస్తుంది. ఇవి వెంటనే బాక్స్లో వేసుకోకూడదు, కొంచెం ఆరిన తర్వాత వేసుకోవాలి. మూత మాత్రం పెట్టద్దు, మూత పెడితే మెత్తగా అయిపోతాయి. అంతే అండి, బెండకాయ పకోడీ రెడీ అయిపోయింది. Bhindi pakodi రెడీ అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.